ఎవరెన్ని చెప్పినా, ఎవరెన్ని కుట్రలు చేసినా ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అలాగే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఊహించనటువంటి మెజారిటీతో గెలుస్తారని చెప్పి మీరు చాలా ఘంటాపదంగా చెప్పారు.
అవును అవును
మీరు చెప్పిన దానికన్నా కూడా ఎక్కువ మెజారిటీతో గెలిచారు.
అవును అన్న, నేను చెప్పానన్నా ఒక ఒకసారి నేను విపిఆర్ సార్తోనే అన్నా, ఎలా ఉంది ఆర్పి అన్నాడు.
ఓకే.
సార్ నాకు తెలుసు రెండు లక్షల నుంచి మూడు లక్షల మెజారిటీ వస్తుంది సార్ అన్న. అంటే జనాలు అదే ఓకేలే మనం కష్టపడుతున్నాము అంటే, లేదు సార్ మీరు నూట ముప్పై వాటర్ ప్లాంట్లు పెట్టారు, కొన్ని కోట్ల రూపాయలు నెల్లూరుకి నిధులుగా అంటే పనులు మీకు ఇచ్చారు, స్కూల్ కట్టారు వందల కోట్లు పెట్టి, హాస్పిటల్ కట్టారు, ఈరోజు వెంకటేశ్వర వైభవోత్సవం కోట్లు పెట్టి నెల్లూరులో చేస్తున్నారు. ఇవన్నీ జనాలు మర్చిపోరు సార్. మీరు స్థానికంగా నెల్లూరు భాష మాట్లాడతారు ఫస్ట్, ఎప్పుడు నెల్లూరులో ఉంటారు. నూట ముప్పై వాటర్ ప్లాంట్ల ఓపెనింగ్ కూడా మీరే వెళ్ళారు.
ఓకే.
కొన్ని కోట్లు విలువ చేసే సమయాన్ని మీరు వాళ్ళకి హెచ్చించి వాళ్ళతో ఉండి నీళ్లు తిప్పి అక్కడ వృద్ధ జంట ఎవరైతే ఉంటారో వాళ్ళ చేత దాన్ని కట్ చేయించిన చరిత్ర మీది. అంటే మీరు స్థానికంగా ఉన్నారు. నూట ముప్పై వాటర్ ప్లాంట్ స్కూ స్కూల్లో పిల్లకాయలు ఆనందం తింటా ఉంటే వాళ్ళ మధ్యలో పోయి తింటాడు.
ఓకే.
భలే ఉంటుంది అసలు స్కూలు. బండి వెహికల్ కానీ ట్రాన్స్పోర్ట్ వెహికల్ కానించి, వాళ్ళు తినే ఫుడ్ కానించి, వాళ్ళ స్పోర్ట్స్ గ్రౌండ్ కానించి, యోగా కానించి ప్రతి ఒక్కటి ఉచితం. వాళ్ళకి ఏ స్పోర్ట్స్ అయినా చేసుకో. హైలైట్ ఏంటంటే టెన్త్లో ఎవరైతే స్కూల్ ఫస్ట్ వస్తారో వాళ్ళు వాళ్ళ లైఫ్ అంతా అయినా చదువుకొని వాళ్ళు సెటిల్ అయ్యేంత వరకు డబ్బులు పెడతారు. ఐఏఎస్ అవ్వు, ఐపీఎస్ అవ్వు, కలెక్టర్ అవ్వు, ఎంఆర్ఓ అవ్వు, ఇంకా నీ ఇష్టం. నువ్వు గ్రూప్స్ రాస్తావా, సివిల్స్ రాస్తావా, నువ్వు ఏమైనా చేసుకో, ఫెయిల్ అయినావా మళ్ళీ డబ్బులు కడతా. ఇది ఎవడు చేస్తాడు? హాస్పిటల్లో ఈరోజు షుగర్ పేషెంట్లు, థైరాయిడ్, బీపీలు, ఎక్స్రేలు, స్కానింగ్లు అన్నీ ఉచితం, ఏ టు జెడ్ ఉచితం.
ఓకే.
ఇది ఎక్కడ ఇది ఎవరు చేయగలరు? కార్పొరేట్ స్కూలు, కార్పొరేట్ విద్య అంటే వైద్యాన్ని అందిస్తున్నారు. వెంకటేశ్వర వైభవోత్సవం ఒకటి చేస్తాడబ్బా, నాకు తెలిసి నాలుగైదు కోట్లు దా పెడతాడు.
ఓకే.
ఒక రెండు మూడు రోజులు అబ్బా ఈయనే చేపించాడు, విపిఆర్ గారే చేపిస్తారు.
అవును, నెల్లూరు ఒక బ్రహ్మోత్సవాల లెవెల్లో జరుగుతుంటుంది వాస్తవమే. అవును.
ఆ రొట్టెల పండగ, తర్వాత వచ్చేసి లక్ష దీపోత్సవం, తర్వాత వచ్చేసి ఫ్రీ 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 క్రిస్మస్ పండగ ఆయనే చేస్తాడు.
ఓకే, సెమీ క్రిస్మస్ వేడుకలు క్రిస్మస్కి ముందు.
మొత్తం ఒక్క రూపాయి కూడా బయట వాళ్ళు పెట్టినవాడు. అంత గొప్ప వ్యక్తి మీద విజయసాయి రెడ్డి ఎలాగేస్తాడు చెప్పండి? నేను అదే చెప్పాను సార్తో.
ఓకే.
ఆయన ఆయన గొప్పతనంతో ఏం దారిపోయినా అడుగుండొచ్చు, కానీ నాకు తెలుసు కదా అదే జరిగింది. రెండు లక్షల నుంచి మూడు లక్షలు మేడం మేడం కూడా యాభై వేలు మెజారిటీ వచ్చిందబ్బా.
అవును.
నేను అప్పుడే చెప్పాను, కోవూరు అంటే ఆరు సార్లు అంటే ఆరు ఇంటూ ఐదు ముప్పై అంటే ముప్పై సంవత్సరాలు ఉన్న ఒక వ్యక్తి ఈరోజు సరి కనీసం రోడ్లు లేవు. ఆల్మోస్ట్ అన్నిసార్లు అధికారం పక్షంలోనే గెలుస్తున్నాడు. ఆల్మోస్ట్ ఏమీ చేయలేదు. బూతులు తిట్టడం, బూతులు తిట్టించడం చేశాడు. ఈరోజు ఏమైంది? ఈరోజు ఏమైంది? భార్యాభర్తలు ఇద్దరు గెలిచారు.
అవును.
ఈరోజు టీడీపీ చరిత్రను మార్చింది పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు అందైనా కూడా ఒక వ్యక్తి ఉన్నాడు నెల్లూరులో, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. పూర్తిగా టీడీపీ చరిత్రను మార్చేశారు. ఆయన రావడంతోనే నెల్లూరు నెల్లూరులో వైబ్రేషన్స్ వచ్చాయి. ఊరి అంత గొప్ప వ్యక్తి, అలాంటి వ్యక్తి అక్కడ ఇమడలేకపోయాడు. కొంతమంది అంటారు వైఎస్ఆర్సీపీలో, ఒరే వైఎస్ఆర్సీపీలో మీకు ఎవరికి తెలియని ఒక నిజం చెప్తా, వైఎస్ఆర్సీపీలో ఎన్ని బూతులు తిడితే అన్ని పదవులు ఇస్తారు. ఇది వెంకటేశ్వర స్వామి దొట్టేసి నేను చెప్తున్నా.